అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అని ఫ్యాక్టరీ ఉంది వాళ్ళ కడుపు అంతా ఆ పొట్ట నిండా అబద్దాలు తప్ప ఎంజీంగ్ ఉండే వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో మేము గట్టిగా సైట్ చేసి ప్రైవేట్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అమ్మితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్దాలు వాళ్ళని ఎప్పటికప్పుడు కండింగ్ చేయాలి కండిస్ని మళ్ళా వ్యవస్థలకు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఎవ స్థానిక కుక్క పిల్లలు తీసేపోతాం గొర్రె పిల్లలు తీసేపోతా అంటే ప్రతి ఒక్కరు కనపడినా అందరూ ఏంట్రావడా ఇదేంటిది కుక్క పిల్లని తీసపోతున్నాం అంటే ఒకటి చెప్తే నేను తెలియని వాళ్ళే అది గొర్రె పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకుని ముందుకు పోయాడు మూడో సార్ చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో సార్ అంటే ఇది ఒక్క పిల్లంగా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయండి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి మొదలు పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం